Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు bagara rice చూపించాలనుకుంటున్నానండి. అలాగే మనకి bagara rice కూడా చక్కగా మెతుకు మెతుకు అంటుకోకుండా విరివిరలాడుతూ చక్కగా ఉండేలాగా నేను చేశానండి. నేను చేసిన పద్ధతిని ఫాలో అవుతూ మీరు ప్రాసెస్ స్టార్ట్ చేయండి. దీనికోసం ముందుగా కావాల్సినవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి, మీరు ఎక్కడ మిస్ అవ్వరు. స్కిప్ చేస్తే మాత్రం కొన్ని ఐటమ్స్ అయితే మిస్ అయిపోతారు, మీ ఇష్టం మరి. మసాలా స్పైసెస్, ఆనియను, అలాగే పచ్చిమిర్చి, పుదీనా నా దగ్గర పీస్ ఉన్నాయండి తీసుకున్నాను, లేకపోతే స్కిప్ చేసేయండి, నో ఇష్యూ. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అలాగే 2 tablespoon oil, 1 tablespoon ghee వేసానండి. హోమ్ మేడ్ ఘీ, చాలా హెల్దీ, బాగుంటుంది. బిర్యానీ స్పైసెస్ కూడా మనం ముందుగా ఆయిల్లో వేసేసి చక్కగా వేయించుకోవాలండి. ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ అంతా రావాలి కదా, వచ్చేలాగా చక్కగా వేగాలన్నమాట. అలాగే ఈ వీడియో ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే చీలిక చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకుందామండి. నేను పచ్చిమిర్చిని బాగా వేగనివ్వలేదండి, వేసాను కదా, ఆ హీట్ మీద అది మెత్తబడిపోతుంది. వెంటనే నేను ఆనియన్ వేసేసాను. ఎందుకంటే మనకి ఎక్కువగా వేయించితే మొత్తము మళ్ళీ మీగడ మీగడ పిసరు పిసరు అయిపోతూ ఉంటుంది అనమాట. సో అలా ఉండకుండా దేనికి దానికి చక్కగా విరవిరలాడుతూ కనపడాలి కదా మనకి. ఆ టెక్స్చర్ కోసం కూడా నేనేంటంటే ఒకదాని తర్వాత ఒకటి వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా చక్కగా వేగింది, ఆనియన్ కూడా లైట్ బ్రౌనిష్ వచ్చిందండి. అలాగే ఇప్పుడు పీస్ వేసుకున్నాం కదండి, గ్రీన్ పీస్ వేసుకోవాలి. గ్రీన్ పీస్ కూడా అండి మనకి 90% వరకు మాత్రమే ఉడికితే చాలు. ఎక్కువగా కుక్ చేస్తే మళ్ళీ అవి ముక్కలు ముక్కలు చిదిమైపోతాయి అన్నమాట. మనకి గింజలు గింజలుగా అలా తగులుతూ ఉండాలి. ఆనియన్ పేస్ట్ వేసుకొని అవి కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత మన దగ్గర ఉన్న పుదీనా కూడా వేసేసుకుందాము. పుదీనా కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటే ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా, ఆ పుదీనా ఫ్లేవర్ అంతా కూడా పడుతుంది.
అలాగే దీనికోసం మనం ముందుగా రైస్ అనేది కడిగి పెట్టుకోవాలండి. నేను బిర్యానీ రైస్ తీసుకున్నాను. 2 కప్స్ తీసుకున్నానండి నా దగ్గర ఉన్న కప్పుతో. ఆ 2 కప్స్ రైస్ని కూడా చక్కగా నానబెట్టుకున్నాను 20 మినిట్స్ బిఫోరు. దీనికోసం నేనైతే ఒక టొమాటో అయితే వేసానండి. టొమాటో వేస్తే అసలు అవసరం లేదు బగారా రైస్లో, కానీ నేను ట్రై చేశాను టేస్ట్ ఎట్లా వస్తుందా అని. బాగుంది, పర్వాలేదు. అంటే చాలా అంటే చాలా బాగుందండి రైస్. పర్వాలేదు అన్నానని మళ్ళీ ఏదో తీసి పడేశారు అనుకున్నారు. నో నో నో, అస్సలు అనుకోవద్దు అలాగా. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది రైస్ మాత్రం. మూత పెట్టేసేయండి. కొంచెం మగ్గిన తర్వాత మగ్గనివ్వాలన్నమాట. చక్కగా మగ్గనిచ్చిన తర్వాత టమాటా వేసాం కదా, అందుకోసం కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం రైస్ కడిగి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ను నీళ్లు వార్చేసి చక్కగా ఆ రైస్ మొత్తం వేసుకోవాలండి. రైస్ అంతా వేసుకున్న తర్వాత చక్కగా కలియ పెట్టండి, తిప్పండి, మంచిగా మిక్స్ చేయండి. మంచిగా మిక్స్ చేసిన తర్వాత నేను ఈ కప్పుతో 2 కప్స్ రైస్ తీసుకున్నానండి. 1 కప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. సో 3 కప్స్ వాటర్ వేయాలన్నమాట. నేను 3 కప్స్ వాటర్ వేసుకున్నాను. అయితే ఇక్కడ స్కిప్ అయింది క్లిప్. ఇంకొక కప్పు వాటర్ వేయడం అనేది మీరు 3 కప్స్ వాటర్ వేయాలండి. వేసుకోండి మీరు, ఓకేనా. ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలండి తగినంత. కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. మనం కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది సాల్ట్ కన్నా కూడాను. చక్కగా ఇప్పుడే కొంచెం మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే మనకి చక్కగా ఉప్పు సరిపోతేనే టేస్ట్ బాగుంటుంది రైస్ తినడానికి. సరిపోకపోతే కనుక కొంచెం వేసుకుని, నేను వేసింది అయితే సరిపోయింది. అలాగే మూత పెట్టేసి దాని మీద వెయిట్ కోసం నేను స్టోన్ ఉంటే పెట్టానండి. రుబ్రోలు చిన్నది ఉంటే పెట్టాను నేను. దీన్ని ఏం చేస్తారంటే మీడియంలో పెట్టుకొని ఒకసారి మూత తీసి ఇంకా ఎగిరిద్ది అనుకున్నప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని ఉంచేయండి. చెక్ చేసుకుంటూ ఉండండి మధ్యలో. రైస్ అయితే చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, నేను గరిటెతో తీసి చూపిస్తున్నాను మీకు. కొంచెం చెమ్ముంది కదండి, మూత పెట్టేస్తే ఆవిరి మీద మీకు సెట్ అయిపోతుంది. Thank you for watching my channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.